కానీ ఇచ్చిన మాట వాస్తవం. వికలాంగులకు 3000 ఇచ్చాం. ఆ రోజు ఓల్డ్ ఏజ్ పెన్షన్ని 3000 చేస్తామని చెప్పి మేము చెప్పాం. ఆఖరికి వైఎస్ఆర్ పార్టీ కూడా చెప్పిందే 3000 రూపాయలు ఎప్పుడు పెంచారు మీకు తెలుసు? 5 సంవత్సరాలు. 2 సంవత్సరాలు 250, మూడో సంవత్సరం 250, నాలుగో సంవత్సరం 250, ఐదో సంవత్సరం ఎలక్షన్ వచ్చింది కనుక ఇంకో 250. ఈనాడు మా ప్రభుత్వం అలా కాదు. వచ్చిన వెంటనే 3000 రూపాయలు ఇచ్చి మాట అంటే లబ్ధిదారుడు ఎవడ మాట్లేదు, 4000 ఇస్తా అని చెప్పి 4000తో పాటు ఏప్రిల్ నెల 1000, మే ఎన్నికలు జరిగిన నెల ఒక నెల 1000 రూపాయలు, ఆఖరికి ఎన్నికల కొలమానమై డిక్లేర్ చేసినప్పుడు కూడా పాత నెల తాలూకు బాకీ జూన్ నెలకు 3,000, ఈ నెల 4000, 4 ప్లస్ 7,000 ఇస్తున్న ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. ఇది వాస్తవం. అంటే నువ్వు వెయ్యి పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది నాయన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, ఇదే చెప్తా ఉన్నాం. ఇది పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇచ్చిన మాటను నిలుపుకోవడంలో ఇది చంద్రబాబు నాయుడు గారి మాట, ఇది పవన్ కళ్యాణ్ గారి మాట, ఆఖరికి మోడీ గారి మాట అనే మాట చెప్పడానికి ఉమ్మడి ప్రభుత్వం యొక్క అజెండా స్పష్టమైన వైఖరితోటి డబ్బులు ఇబ్బంది లేవా అంటే ఉన్నాయి. మీరు లక్షల కోట్లు అప్పులు చేశారు, అది కూడా మీకు చాలేదు. మీ కాంట్రాక్టర్ లోపాయి కాంట్రాక్టర్ లోపాయి గారి కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చుకోవడమే మీ పని. కానీ మీది పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమే ప్రధాన పీఠిక, నిరుద్యోగ యువత మాకు ప్రధాన పీఠిక, రైతులే ప్రధాన పీఠిక అని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో పెట్టారు. ఈ పండుగ వాతావరణం చేసుకోవడం అవసరమా కాదని చెప్పాలి. నేను అవసరమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం మీకు. ఈరోజు రేపే ప్రతి గ్రామంలో కూడా వృద్ధులు, వితంతులు, వికలాంగులు, అనేక సామాజిక బీసీ వర్గాల యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన పెన్షన్లు కూడా ప్రతి గ్రామంలో కూడా రేపు ఉదయం స్టార్ట్ అయిపోతూ ఉంది. ప్రతి ఒక్క ప్రజాపతి పార్టీలకు అతీతంగా పాల్గొనమని చెప్తా ఉన్నాము. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా దాంట్లో పాల్గొని పెన్షన్ కార్యక్రమాలు అని చెప్పే కార్యక్రమం మీరు సాధించిన ప్రభుత్వం, మీరందరూ కూడా పాల్గొనడానికి అధికారం ఇస్తా ఉన్నాం. అధికారులందరూ కూడా ఎవరు అడ్డు చెప్పరు. గత ప్రభుత్వంలో మీకు తెలుసు, ఈ పక్కన సర్పంచ్ కూర్చోవాలంటే తెలుగుదేశం పార్టీ కుదరదు, గత ప్రభుత్వానికి కుదరదు. తెలుగుదేశం పార్టీ ప్రజాపతికి గౌరవం శాత కాలేని దద్దమ్మ ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. ఈనాడు సర్పంచ్ ఎవరు? వైఎస్ఆర్ పార్టీ. నా పక్కన కూర్చున్నా బిడ్డ. ఈరోజు స్థానిక సర్పంచ్ ఎవరైనా వారు గౌరవించుకునే సాంప్రదాయం లేని ఒక దుర్మార్గమైన శాసనసభ్యుడయ్యాడు. ఒక ఎంపీపీ కూర్చోబెట్టుకోరు, ఒక జడ్పీటీసీ కూడా కూర్చోబెట్టుకోలేని అరాచక ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇది వాస్తవం కాదా? ఇది నా ప్రశ్న కాదు, ప్రజా ప్రభుత్వంలో ఉండవలసిన ధీరోదత్వం, ప్రజాప్రభుత్వంలో ప్రజాపతులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. మీరు శాసనసభ్యులే, మీ గౌరవమే కావాలా? స్థానిక సర్పంచ్ అయితే స్థానిక సర్పంచ్ మీరు గౌరవరా? మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అయితే మేము మీ పక్కన కూర్చోవడానికి పనిచేయదా? ఒక జడ్పీటీసీ కూర్చోవడానికి పనిచేయదా? ఇదా మీ అరాచక ప్రభుత్వం? ఇది నా ప్రశ్న, ప్రజల ప్రశ్న, ప్రజాస్వామ్య ప్రశ్న అని చెప్తా ఉన్నా నేను. ఇది ప్రజాస్వామ్య గెలుపు అని చెప్పడానికి ఈ వేదికలో మేము చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్న ప్రజలారా, మీ అందరికీ వందనం అని చెప్పడానికి ఈ రోజు వేదికలో ఉన్నాం. ప్రజాస్వామ్యం మంట కలిపిన మీకు ఇంటికి పంపించారని చెప్పడానికి వేదికలు పెట్టాం. ఈనాడు కార్యక్రమాల్లో ఉన్నామనే మాట చెప్తా ఉన్నాం. అంచేత 10 మందికి 10 రూపాయలు ఇట్టి భోజనం తింటారంటే అది కూడా తినకుండా చంద్రబాబు నాయుడు తింటాడా? పీతా సత్యనారాయణ తింటాడా?
ఇంత దుర్మార్గమైన ఆలోచన కలిగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏమనాలో తెలియదు. అమరావతిని నాశనం చేశారు వీళ్ళు దుర్మార్గులు. రాజధానిని నాశనం చేశారు. ఆఖరికి పోలవరాన్ని అనాథం చేశారు. పోలవరం ప్రాజెక్టుగా తయారు చేశారు పోలవరాన్ని. ఏమిటి మీ కక్షలు, కారుణ్యాలు? ఆఖరికి ఇలాంటి మీటింగ్ హాల్ పెడితే ప్రభుత్వం తరఫున ఈరోజు కూడా స్కెల్టన్ ఉంది అక్కడ. స్కెల్టన్, ఆ దుమ్ము కూడా తీయడానికి సిద్ధంగా లేరు. మా కక్షలో కారుణ్యాలు నిదర్శనం అని చెప్పడానికి ఈరోజు కూడా అది అక్కడే ఉంది. మొన్న వెళ్ళా, ఇలాగా ఎలాగా ప్రొకలైన్ కట్టి సీదర బాదర చేసి ఆఖరికి ఏసీలు కూడా తీయలేదు. దాన్ని దుర్మార్గమైన పరిపాలన అని చెప్తా ఉన్నా. ఒకటే చెప్తానా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులందరూ కూడా గౌరవాన్ని ఇస్తాననే మాటను ప్రత్యేకంగా సర్పంచ్లు కానీ ఎంపీడీలు కానీ ప్రజా
మరి నాయకులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలని మనం చేస్తున్నాం. అలాగే వికలాంగుల పెన్షన్ కర్రీ చిన్ని, అలాగే మనకి కప్పల చిట్టిబాబు, సత్య భాస్కర్ రెడ్డి, గుడిమెట్ల వెంకట సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే అల్లాడ మోహన్ గారికి మరి 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ సంబంధించి మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. తదుపరి.